హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. అసలు ఈ ఉద్యమం చాలా ఆలస్యంగా మొదలైంది. మిగతా రాష్ట్రాల వాళ్ళకి, భాషల వాళ్ళకి యూనిటీ మనకి లేదండి. జై మరాఠీ అంటారు, జై అస్సాం అంటారు, జై మలయాళీ అంటారు, జై బెంగాల్ అంటారు. అసలు తమిళన్స్ వాళ్ళ భాషని, ప్రాంతాన్ని ఎంత అభిమానిస్తారో మనకు తెలియదా? ప్రతి తెలుగువాడు గర్వంగా తలెత్తుకోవాల్సిన రోజు సార్. దయచేసి ఈ ఉద్యమాన్ని రాజకీయం చేయకండి. ముఖ్యంగా మీ టీవీ ఛానల్స్ వాళ్ళు ఈ తెలుగు ఉద్యమాన్ని దయచేసి రాజకీయం చేయకండి, ప్లీజ్ ప్లీజ్.
రాణాగారు, మీరు అరెస్ట్ అయ్యే ముందు రెండు నిమిషాలు మాట్లాడాలి.
వద్దనా, ఆడితో వద్దు.
మీ ఉద్యమంలో నిజాయితీ ఉంటే మాట్లాడండి.
వద్దనా, నా మాట విను.
ఏయ్, ఏంటి ఏంట్రా చెప్పు.
తెలుగు తల్లి అంటే మీకు గౌరవం ఉందా లేదా?
తెలుగు తల్లి వచ్చి అడిగితే నా ప్రాణాలు కూడా ఇస్తాను.
తెలుగు తల్లిని మీరు ఎప్పుడైనా చూసారా?
ఏయ్, ఏంట్రా అర్థం లేని ప్రశ్నలు అడుగుతున్నావు?
మనకి తెలుగు తల్లి ఉన్నట్టుగానే మిగతా రాష్ట్రాలకి తల్లి ఉంటుందా లేదా?
ఎవడు తల్లి వాడుకుంటుంది ఉంటే
అంటే నీకు మిగతా తల్లులు అంటే పడదు అంతేగా?
పడదు.
అంటే మలయాళం తల్లి, తమిళ తల్లి, మరాఠీ తల్లి, పంజాబీ తల్లి, బెంగాలీ తల్లి అంటే తెలుగు తల్లికి పడదు అంతేగా?
తెలీదయ్యా.
మరి తెలియకుండా ఎందుకురా ఫైట్ చేస్తున్నావు? అసలు భరతమాతకి తల్లులందరూ సవతులా, చెల్లెళ్ళా, కూతుళ్ళా కొట్టుకు చస్తున్నారు కదరా.
నువ్వు ఉద్యమాన్ని తప్పుదారి పట్టిస్తున్నావు.
పక్క రాష్ట్రాలంటే గౌరవం లేని నీకు జెండా వందనం చేసే హక్కు నీకు లేదు. జనగణ మన పాడే అర్హత లేదంటాను, దానికి నువ్వేమంటావు?
ఎందుకు లేదు? ఆ ఇది నా దేశం, నేను జనగణమన పాడతాను, జెండా ఎగరేస్తాను.
పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగ వంగ. ఏ ఒక్క తల్లిని గౌరవించని నీకు మన జాతీయ గీతం పాడే అర్హత లేదంటాను, దానికి నువ్వేమంటావురా?
నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు, మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
కన్ఫ్యూజ్ చేస్తున్నానా నేను? కన్ఫ్యూజ్ చేస్తున్నానా? సరే, కన్ఫ్యూజన్ లేకుండా అడుగుతున్నా, నీ తమ్ముడు అమెరికాలో బిజినెస్ చేస్తున్నాడా లేదా?
అడుగు. చేస్తే
నీకు సింగపూర్లో ఫైవ్ స్టార్ హోటల్ ఉందా లేదా?
ఉంటే
సిక్కింలో పవర్ ప్లాంట్స్, కాశ్మీర్లో యాపిల్ తోటలు ఉన్నాయా లేవా?
అవన్నీ నా పర్సనల్ వ్యాపారాలు.
ఆహా, అవి నీ పర్సనలే. నువ్వు ప్రపంచంతో వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు, అదేమో నీ పర్సనల్. చెన్నై నుంచి ఒకటి ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటే తప్పు, ఉడిపి నుంచి ఒక టీనీలు అమ్ముకోవడానికి వస్తే మాత్రం అది దోపిడీ. రాయ్, నీ కారు డ్రైవర్ మరాఠీ, నీ పిల్లలకి ట్యూషన్లు చెప్పే టీచర్ బెంగాలీ, పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోయి మంచాన పడ్డ నీ బాబుకి మూతి నుంచి కింద దాకా కడిగేది మలయాళీ నర్సురా. పైగా నువ్వు తిరగడానికి బెంజ్ కారు కావాలి, సాయంత్రం మందులోకి తినడానికి ఎక్కడో తమిళనాడులోని చెట్టినాడు చికెన్ కావాలి. దీనికి మీరు ఏమంటారు సార్?
సూపర్ రాంబాబు, అది అడుగు, అలా అడుగు, అది.
నల్ల రాంబాబు దూల్ కలిపితా.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
మిమ్మల్ని ఏమంటారు?
సూపర్ రాంబాబు, సూపర్, క్యా బాత్ కియా, సూపర్.
మమ్మల్ని ఐటెం గాళ్ళు అంటావురా? ఈరోజు మాకు దొరికిన ఐటెం నువ్వేరా.